ఒక జంట కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంది. ప్రియుడి పిల్లల అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశారు. అపార్ట్మెంట్ బిల్డింగ్ 15వ అంతస్తు నుంచి పిల్లలను కిందికి విసిరేసి హత్య చేశారు. ప్రమాదవశాత్తు పడిపోయినట్లు నమ్మించేందుకు ప్రయత్నించారు. ఆ జంటకు కోర్టు మరణశిక్ష విధించడంతో తాజాగా దీనిని అమలు చేశారు. చైనాలోని చాంగ్చింగ్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. జాంగ్బో ఏ చెంగ్చింగ్కు సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పరిచింది. వివాహితుడైన జాంగ్బో తన భార్యకు విడాకులిచ్చాడు. అయితే వారి పిల్లలు 2 ఏళ్ల పాప, ఏడాది బాబు అతడి వద్దే ఉన్నారు. కాగా జాంగ్బో ప్రియురాలు ఏ చెంగ్చెన్కు కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని భావించారు. అయితే పిల్లలు దగ్గర ఉంటే అతడితో కలిసి ఉండబోనని ప్రియురాలు చెప్పింది. దీంతో పసిపిల్లలు అడ్డు తొలగించేందుకు ఎలాంటి అనుమానం రాకుండా చిన్నారులను హత్య చేసేందుకు ప్లాన్ చేశారు. 2020 ఫిబ్రవరిలోని ఎత్తైన అపార్ట్మెంట్ బిల్డింగ్లోని 15వ అంతస్తు నుంచి తన ఇద్దరి పిల్లలను జాంగ్బో కిందికి విసిరేశాడు. తాను నిద్రిస్తుండగా పిల్లలు అపార్ట్మెంట్ కిటికీ నుంచి కింద పడి మరణించినట్లు పోలీసులను నమ్మించేందుకు ప్రయత్నించాడు. అయితే ప్రియురాలు ఏ బలవంతం వల్ల జాంగ్ తన ఇద్దరి పిల్లలను అపార్ట్మెంట్ బిల్డింగ్ నుంచి కిందికి విసిరేసి హత్య చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఈ విషయం తెలిసిన జాంగ్ మాజీ భార్య చెన్ తన పిల్లలను దారుణంగా చంపిన మాజీ భర్త అతడి లవర్ని కఠినంగా శిక్షించాలని కోర్టుని అభ్యర్థించింది. దీంతో 2021 డిసెంబర్ 28న చాంగ్కింగ్ కోర్టు ఆ జంటకు మరణశిక్ష విధించింది. ఈ నేపథ్యంలో బుధవారం వారిద్దరికీ విష ఇంజెక్షన్ ఇచ్చి మరణశిక్ష అమలు చేశారు.